Welcome back to our channel. ఎవరికైతే యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో మనకు వర్షాకాలం కూడా రావడం అయితే జరిగిందన్నమాట. సో యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి పెండింగ్ డబ్బులు అనేవి పడతాయా లేదా, అలాగే ఈ యొక్క వానాకాలం సీజన్ అయితే టకా టకా వేసిర్రు అన్నమాట. ఈ మిగతా యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు కూడా ఈ రైతులను అయితే మొత్తం లెక్క చేయనట్టే చేస్తుందన్నమాట. అటు మరో పక్క చూసుకున్నట్టయితే యాసంగి సీజన్కి సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది మనకి ఎన్నికలు అయితే రాబోతున్నాయి. సో ఈ యొక్క పెండింగ్ నిధులు అనేవి చెల్లిస్తుందా లేదా అనేది కూడా మీకు చాలా డీటెయిల్గా వివరించడం అయితే జరుగుతుంది. సో మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే కంట పక్కన కిందనైతే ఒక బ్లాక్ కలర్లో ఉంటుంది అన్నమాట. అందరైతే రౌండ్ ఆఫ్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే అందరైతే చేసుకోండి. ఆ ఒక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి కూడా మీకు రైతు భరోసాకు సంబంధించి యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి పడిన వెంటనే మనకి ఏమైనా అప్డేట్స్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరు కూడా ఈ యొక్క వినియోగదారులు అందరూ కూడా తప్పకుండానైతే మీలో మా ఫ్యామిలీ ఒకరైతే కాండి అన్నమాట. అందరికైతే నేనైతే భరోసాగానైతే నిలుస్తాను. సో ఈ యాసంగి సీజన్కి సంబంధించి అయితే చూసుకున్నట్టయితే ఇక డబ్బులకు సంబంధించి అయితే మనకు సర్పంచ్ ఎన్నికలు అయితే ఈ యొక్క తెలంగాణలో చూసుకున్నట్టయితే మనకి ఎన్నికలు అయితే త్వరలోనైతే నిర్వహిస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో డబ్బులకు సంబంధించి కూడా పడతాయా లేదా, ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి వేయడం అయితే జరిగిందన్నమాట. సో రైతుల ఆవేదన వచ్చేసి మనకు పది ఎకరాల వరకు కానివ్వచ్చు, ఎనిమిది ఎకరాల వరకు కానివ్వచ్చు. ఈ యొక్క పెండింగ్ నిధులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వచ్చు, మరో పక్క చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలు అనేవి అయితే ఆలస్యం అవుతుందన్నమాట. సో ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చూసుకున్నట్టయితే మనకి ఒక డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క డేటా అనేది ఏదైతే ఉందో దాన్ని అయితే కొంచెం పరిశీలించి తర్వాత రైతుల యొక్క అభిప్రాయం కూడా తెలుస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఆ యొక్క రైతుల అభిప్రాయం తెలుసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేది ఎలాగో డబ్బులు అనేవి పడతాయి రెండు వేలు ఏదైతే విధంగా ఈ యాసంగి సీజన్కి సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. ఎందుకు పడవంటే కేవలం నాలుగు ఎకరాల వరకు వేసిర్రు. ఇక గింతే లెక్క అనేది మొత్తం అక్కడ చూసుకున్నట్టయితే మనకు బయట పెట్టినట్టయితే తెలుస్తుంది. అంటే ఈ యొక్క ఏదైతే మనకు బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్ స్కీమ్కి సంబంధించి ఒక బడ్జెట్ అయితే ఉంటుందన్నమాట. కేవలం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాల వరకు నాలుగు వేల కోట్ల పైగా రైతులందరికీ కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా రైతుల అకౌంట్లో కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి పడినట్టయితే తెలుస్తుంది. సో ఈ యొక్క మిగతా రైతు సోదరులు వచ్చేసి కేవలం ఒక ఎనిమిది ఎకరాల వరకు వేసినట్లయితే ఈ యొక్క ఈ సర్పంచ్ అయితే ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రభుత్వం పై చూసుకున్నట్టయితే కొంచెం డిమాండింగ్ ఉంటుంది కాబట్టి సో డబ్బులకు సంబంధించి కూడా మనకి ఎలాంటి ఎక్కడ వార్తలలో కానివ్వచ్చు, ఎక్కడ న్యూస్ పేపర్లో కానివ్వచ్చు, ఎక్కడ మాట్లాడతలేరు అన్నమాట. సో ఇవి ఏవైతే ఉన్నాయో పెండింగ్ నిధులు అన్నమాట. raithubharosa మనకు జనవరి ఇరవై ఆరవ తేదీనైతే ప్రారంభించారన్నమాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే. సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే పూర్తి స్థాయి సమాచారం ఇదన్నమాట. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి కూడా ఇదే ఆఖరిసారి మాట్లాడతాను అన్నమాట. సో మళ్ళీ మంచి వార్తతోనైతే మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై హింద్.